హలో అండి, Thiru Foodies. ఈరోజు మనం మటన్ దోసకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను మటన్ 3/4 కేజీ తీసుకున్నానండి. 2 దోసకాయలు తీసుకుంటున్నానండి. సాల్ట్ ఒక స్పూన్ వేసుకున్నానండి. హాఫ్ స్పూను పసుపు వేసుకున్నానండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలండి, పట్టించుకోవాలి ముక్కలకి. ఈ విధంగా పట్టించుకున్న తర్వాత మూత పెట్టుకొని 4 నుంచి 5 విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకోవాలి. నేను 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. జీడిపప్పులు 10 తీసుకున్నానండి. గసగసాలు తీసుకున్నానండి 2 స్పూన్లు. నేను దోసకాయలని ఈ విధంగా చిక్కు తీసుకొని కట్ చేసుకున్నానండి. పొయ్యి వెలిగించుకొని ఆయిల్ వేసుకుంటున్నానండి. నేను 2 నుంచి 3 స్పూన్లు ఆయిల్ తీసుకున్నానండి. 3 లవంగాయలు, బిర్యానీ ఆకు, దోసకాయ ఇత్తులు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. నేను 2 దోసకాయలు తీసుకున్నాను. ఈ విధంగా మగ్గించుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలండి. మంచిగా మగ్గించుకుందాము. కరివేపాకు తగినంత వేసుకుందామండి. ఇందాక నేను జీడిపప్పులు పేస్ట్ చేసుకున్నాను కదండి, ఆ పేస్ట్ వేస్తున్నానండి. పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత మటన్ వేస్తున్నానండి. వాటర్ కూడా వేసుకుందాము. మగ్గి ఈ విధంగా మనం ఉడికించుకుందామండి. ఈ విధంగా సాల్ట్ ఒక స్పూన్ వేసుకుందామండి. కారం వచ్చేసి 2 స్పూన్లు వేసుకుందామండి. కలుపుకొని ఈ విధంగా మగ్గించుకుని చాలా బాగుంటుందండి. ఈ విధంగా మీరు ట్రై చేయండి. నాకైతే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా మూత పెట్టుకొని ఉడికించుకుందాం. మనకు ఆయిల్ తేలుతుందండి, అర్థమైపోతుంది ఉడికినట్టు. ధనియాల పొడి స్పూన్ వేసుకున్నానండి. ఎలా వచ్చిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తిమీర పుదీనా వేసుకోండి, మీ చాయిస్ ఇది.